చేయడం జరిగింది. సెంటర్లో ఫ్లెక్సీలు తీపిచ్చి ఓన్లీ రోడ్డుకి ఆ పక్క ఈ పక్క పైన వీటిలోనే పెట్టాలి తప్పించి వెళ్ళే వాళ్ళు రోడ్డు మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా డ్రైవింగు ఈ ఫ్లెక్సీలు చూడటం వలన చాలా దుష్పరిణామాలు, యాక్సిడెంట్లు అవుతాయి. ఇలా పోయినసారి ఇలాగే మన సాయిబాబా గుడి ఎదురుగుండా ఒక ఫ్లెక్సీ కిందకు వచ్చి జారి రోడ్డు మీదకి వచ్చేదానికి దానికి గుద్దుకుని రోడ్డు మీద వెళ్ళే మా వీరేష్ వాళ్ళ తమ్ముడికి మా దగ్గర ఎంప్లాయీ స్పాట్లో చనిపోవటం జరిగింది. అప్పుడే నేను నిర్ణయం తీసుకున్నా, ఈ ఫ్లెక్సీల వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలని. ప్రాణం చాలా విలువైందండి. మీడియా మిత్రులు కూడా ఏదన్నా ఉంటే ఇటువంటి విషయాలు తెలియజేయాల. చట్టానికి ఎవరో అతీతులు కాదు. మేము ఎవరి జోలికి వెళ్ళం. వైసీపీ శ్రేణులు ఎక్కడైనా మా జోలికి వస్తే వాళ్ళని ఏమాత్రం క్షమించేది లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాత విషయాలు మేము పట్టించుకోదలుచుకోవాలా. ఇప్పుడు ఓడిపోయామని భావాలతో ఆ ఆసనంతో మా దగ్గరకు వచ్చి ఏదన్నా గొడవలు పెట్టుకుంటే వాళ్ళు మాత్రం వదిలిపెట్టేది లేదు ఇక్కడి నుంచి అని తెలియజేస్తున్నాం. మీ ద్వారా ఈ విషయాలు బయటికి వెళ్ళాలి. ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు మేము శ్రీకారం చుడతాం. మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, జన సైనికులతో కలిసి మేము ఈ ప్రజాక్షేత్రంలో జరిగిన పోరాటంలో అందరూ సఫలీకృతమయ్యామని, వాళ్ళందరి సహకారంతోనే ఈ ప్రజా పాలనని, ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చామని, ఇటువంటి ఇరు పార్టీ వర్గాలకి, తెలుగుదేశం పార్టీ వర్గాలకి, స్నేహితులకి అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, మన రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి తరఫున, బాపట్ల తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు ఇక్కడ మా పక్కనే రాజశేఖర్ బాబు గారు, రాష్ట్రంలో పనిచేసే జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు. అలాగే మా టీం అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.